భరణి అని నాకు ఒక తమ్ముడు ఉన్నాడు. వాడు బండి తోలితే కళ్ళు మూసుకొని నిద్రపోతాడు. చిన్న పిల్లోడు నిద్రపోయినట్టు నిద్రపోతాడు. మిగిలిన ఎవరు బండి తోలినా గుండెలు గుప్ గుప్ అంటుంటాయి. కారణం ఏంటి? ఏంటి కారణం? నమ్మకం, ట్రస్ట్. ట్రస్ట్ అనే పదానికి లోకంలో విలువ లేదు, కానీ దేవుని రాజ్యము నమ్మకము మీదనే కట్టబడింది. You need to trust someone. ఎవరో ఒకరిని నువ్వు నమ్మి తీరా. ఏదో ఒక వ్యక్తి పైన నీకు ఆ నమ్మకం ఉండాలి. నేను చచ్చేంత వరకు వీడు నాకు తోడుంటాడు అన్న నమ్మకం, నా చావులో కూడా వీడు నాకు స్నేహితుడై ఉంటాడు అన్న నమ్మకం. ఆ నమ్మకం ప్రభు అయిన యేసు క్రీస్తు 100కి 100% మీకు ఇస్తాడు. Enter into friendship with Jesus. యేసు ప్రభువుతో అటువంటి స్నేహంలోనికి అడుగు పెట్టండి. యేసు ప్రభువు మాత్రమే కాదు, నీ తోటి విశ్వాసితో అటువంటి ఫ్రెండ్షిప్ కలిగి ఉండు. అందరు విశ్వాసులతో కలిగి ఉండటం కష్టమే. కనీసం ఒకరిద్దరు నీకు అటువంటి ఫ్రెండ్స్ ఉండాలి.